ఇప్పుడే తెలంగాణలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు తెలంగాణలో ఇళ్లకు సంబంధించి ఇళ్ల నిర్మాణానికి సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. పేదలకు ఇల్లు ఇచ్చే బాధ్యత తమ ప్రభుత్వానిదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే అన్నారు. ఈ నెలాఖరులోగా మొదటి విడతగా నాలుగు పాయింట్ యాభై లక్షల ఇల్లు ఇచ్చేందుకు సర్కార్ సిద్ధంగా ఉందని చెప్పడం జరిగింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపవరం మండలంలో మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు కూడా పాల్గొన్నారన్నమాట. గాంధీనగర్ అదే గాంధీనగర్ క్రాస్ మైలారం గడ్డ అక్కడ పుట్ట వద్ద ఇండస్ట్రియల్ పార్కు శంకుస్థాపన కూడా చేశారు. సో మొత్తంగా వీరు ఏం చెప్తున్నారంటే మనకి నాలుగున్నర లక్షలకు సంబంధించి ఇల్లు అయితే నిర్మించబోతున్నామని, అది కూడా ఈ నెలాఖరు లోపులోనే ఈ నెలాఖరు లోపులోనే దీనికి సంబంధించి శాంక్షన్ చేసి మొదటి విడత డబ్బులు కూడా అందరికీ ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పారనమాట. సెలెక్ట్ చేసిన వారి లిస్టులు అయితే ఇస్తామని చెప్పేసి అన్నారు తొందరలోనే. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.